మీరు చూస్తున్నారు కదండి ఉగాండ అమ్మ నలభై నాలుగు సంవత్సరాలకే నలభై నాలుగు మంది పిల్లలకు అన్నది ఇది ఆఫ్రికాలో ఒక వింత పూర్తిగా వీడియో చూడండి చాలా బాగుంటది గ్రేట్ బాగుంటదిఫుల్ ఎంతమంది పిల్లలని కన్నాది నలభై నాలుగు మంది పిల్లలు తల్లిలా లేవు స్టిల్ యంగ్ బ్యూటిఫుల్ ఉగాండ ఆంటీ గారికి నలభై నాలుగు మంది పిల్లలు పుట్టారు పూర్తిగా వీడియో చూడండి ప్రతి ఆడపిల్లకి చూపించండి ప్రతి ఆడవాళ్ళకి చూపించండి మొత్తం అందరికీ షేర్ చేయండి నవ్వులే నవ్వులు పూర్తిగా వీడియో చూడండి చాలా చాలా బాగుంటుంది వీడియో చాలా కష్టపడి తీశారు మీకోసం ఓకే ఎంజాయ్ హాయ్ అండి అందరు ఎలా ఉన్నారు సో ఆఫ్రికాకే కాక అమ్మ ఉగాండ అమ్మ నలభై నాలుగు పిల్ల మంది పిల్లల తల్లి మామ అమ్మ దగ్గరికి వెళ్తున్నాం అమ్మాయికి నలభై నాలుగు సంవత్సరాలు పిల్లలు నలభై నాలుగు మంది ఎలా పుట్టారు ఏంటి ఆ కథ మనం తెలుసుకోబోతాం ముందు వెళ్ళే ముందు గట్టిగా వీడియోకి లైక్ కొట్టండి చాలా దూరం వెళ్ళాలి సో వాళ్ళకి ఆ నలభై నాలుగు మంది పిల్లల ఫ్యామిలీలకి మనం కొన్ని సామాన్లు అయితే కొనుక్కోవాలి షాపింగ్ చేద్దాం రండి సో ముప్పై కేజీల బియ్యం తర్వాత ఇరవై కేజీల బీన్స్ మొత్తం అన్నీ తీసుకుంటున్నాను ఎందుకంటే ఇదిగోండి బీన్స్ మొక్కజొన్న మొత్తం అన్నీ కొంటున్నాను ఎందుకంటే పెద్ద ఫ్యామిలీ కదా ఎంతో కొంత వాళ్ళకి ఇవ్వడానికి సరదాగా సో ముప్పై కేజీలు బియ్యం అయిపోయింది ఇరవై కేజీల నుంచి మొక్కజొన్న అండ్ ఇరవై కేజీలు బీన్స్ ఇంకా ఉన్నాయి ఇంకా కొనాలి చాలా కొనాలి సో దీన్ని అరటి పళ్ళు అంటారు మొటోకేలు రెండు మొటోకేలు ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు వీళ్ళు కూర వండుకుంటారు ఇది సో ఇది కూర వండుకుంటారు అనమాట వండుకొని తింటారు అట్టుపళ్ళు అయినంత వరకు ఆగలేదు వండుకొని తింటారు బాగుంటాయి సో ఒక కోడి ఒక ఎర్రకోడి నాటు కోడి మంచిది పిల్లలకి బాగా బలం వస్తుంది వండండి మీరు తర్వాత మూడు పుచ్చకాయలు పిల్లలందరికీ మంచిది ఇదిగో పుచ్చకాయలు కొన్నాను ఎందుకండి కొనాలంటే మనం ఎలా వీడియో చేస్తాం ఒక మనిషి మీద వీడియో చేసి ఆ డబ్బులు తినేస్తే కడుపు మంచిది కాదు ఆ పిల్లలకే పెట్టేద్దాం ఆ డబ్బులు ఆ పిల్లలకి వెళ్తే మన తెలుగు వాళ్ళ నుంచి ఆ ఒకరు తెలుగు రాష్ట్రాల నుంచి ఆడు మనకి అన్నం పెట్టాడు అని చరిత్రలో చెప్పుకుంటారు సో ఫుల్ టైం కొట్టిస్తున్నాను కారు ఇంచి రెంట్ డేకి ఇంచి రెండు వేల ఐదు వందలు తీసుకున్నాడు మొత్తం లాంగ్ జర్నీ కాబట్టి ఫుల్ టైం కొట్టేస్తే మన రోజంతా మన దగ్గర ఉంటుంది మామ ఒక అంటే ఇల్లు చాలా దూరం సో అన్నీ కొనేసాము మా డ్రైవర్ అనమాట హాయ్ సో చాలా లాంగ్ జర్నీ రోడ్లు మామూలుగా ఉండవు లూప్లైన్ పల్లెటూర్లు మట్టి రోడ్లు చూపిస్తాను చూడండి మామూలుగా ఉండదు లెట్స్ గో వచ్చేసామండి మామ ఉగాండా గారి దగ్గరికి నమస్కారం నమస్తే ఇదిగో నీ కోసం తెచ్చినవి చికెన్ రెండు కోళ్ళు అవ్విన ఓకే దిస్ ఇస్ ఫర్ యు ఎంజాయ్ మనీ ఆల్సో మామ మనీ ఆల్సో ఓకే అంద అందరికి వండి పెట్టు అందరి గురించి చెప్పు రండి రండి ఇంటి ఏదైనా పెట్టి బుక్క ఆకలేస్తుంది నాకు రండి పిల్లలు చూడండి ఆనందానికి హద్దులు లేవు ఆహారం వచ్చింది ఆహారం వచ్చిందని మనం వచ్చే సహాయం సరదా అట్టుపల్లి గెలలు అవి మొత్తం ఇదే ఇల్లు మామగారిది అదిగోండి తీసుకెళ్ళిపోతున్నాడు రన్నిని అదిగోండి మనం ఏం కొన్నామో ఏటో మొత్తం అన్నీ తీసుకెళ్తున్నారు నీట్గాన పిల్లలందరూను మామూలుగా లేదు పండగే పండగ పుచ్చకాయలు అంతనా అవి బియ్యం అవి తీసుకెళ్తుండే ఒక్కొక్కరును మామూలుగా లేదు మనం మరి మనకు పెద్దలు ఇదా బీన్స్ పండగ మామూలుగా లేదు సో బ్యూటిఫుల్ అమ్మ ఒక హెయిర్ స్టైల్ సో బ్యూటిఫుల్ నలభై నాలుగు మంది పిల్లలు తల్లిలా లేవు స్టిల్ యంగ్ బ్యూటిఫుల్ నలభై నాలుగు మీ అమ్మ డాక్టర్ అమ్మ రే అమ్మ నువ్వెంత అందంగా ఉన్నావు కాఫీయా కాఫీ ఒరే బాగున్నారా కోరి నల్ల కోడిరా బ్లాక్ కోరి చుచ్చక చుచ్చిక నీది నీదే కోరి నీది నీది కోరి బ్యూటిఫుల్ నైస్ కోడి ఇదంతా ఇల్లు బాత్రూములు కిచెను మామ అమ్మ ఒక మాత్రం అంతా చూపిస్తాం మొత్తం ఇది ఒక హోమ్ టూరు నువ్వేటే కుక్క ఇది కుక్క ఇది ఇది ఇల్లు ఇది వాళ్ళ అక్క మొత్తం పిల్లలు మామూలుగా లేదు సంసారం ఇదిగోండి మామ ఒగండ గది హోమ్ ఇది ఇల్లు ఇదే స్కూలు ఇదే హాస్టల్ ఇదే ఇదిగో ఇదిగో ఇది బెడ్ పిల్లల బెడ్ హాస్టల్ లాగే ఉంది ఇదేటిది ఇది ఎక్కడ ఉంది ఇదిగో ఇన్ని ఇది చూడు ఇది ఇదిగోండి ఇది ఒక రూము ఈ రూమ్ లో పిల్లలు ఎంతమంది ఉన్నారు చూడండి మొత్తం ఇది చిన్న రూము పిల్లల రూము ఇదిగో ఇదిగో పిల్లల రూమ్ నా హాస్టల్గా ఉంటుంది హాస్టల్ అమ్మ మామూలు కాలేదు అమ్మ మామూలు కాలేదు అమ్మో మా అమ్మ ఇల్లు ఇదిగో మా అమ్మగారు ఇల్లు ఇల్లు ఇదిగో అందరు పిల్లలు బాగున్నారు చూపుడు పెద్ద అమ్మాయి యు ఆర్ ద బిగ్ లైక్ బ్యూటిఫుల్ యువ మదర్ యో మదర్ స్టిల్ హెంగా బ్యూటిఫుల్ సో ఇది కిచెన్ అండి ఇది ఏదిగో కిచెను అన్ని వంటలు వండుతున్నారు కిచెన్ అన్ని ఏ దిస్ ఇస్ కిచెనా కిచెన్ వండుకుంటున్నావు వాట్ ఇస్ దాట్ నువ్వు ఎందుకు దాక్కుంటావు ఇట్లా నువ్వు ఎంత అందంగా ఉన్నావు నువ్వు దాక్కుంటున్న పిల్లలు నువ్వురా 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 దాక్కుంటున్నారా అదే నువ్వు ఎందుకు గిల్లుతున్నావు ఈ నలభై నాలుగు మంది ఉన్న బాత్రూమ్ ఇది ఇదిగో మూడే స్థానం కాదు పక్క రోజులు కాదు బాత్రూమ్లు కూడా ఎందుకు చూపిస్తారండి మరి ఎలా బతుకుతున్నారు చూపించాలి ఇద్దరు ఉన్న పిల్లలకే అలాగైపోతే నలభై నాలుగు మంది పిల్లల తల్లి ఎలా ఉందో చూపించాలి మీకు ఓనండి మన మామ ఉగాండా నిజంగా గ్రేట్ యు ఆర్ గ్రేట్ యు ఆర్ బ్యూటిఫుల్ ఎంతమంది పిల్లలను కన్నది మన ఆడపిల్లలు ఇద్దరు పిల్లలు కనలేక బాధపడతారు పోసి తీసి అని అంటారు అలాంటి తల్లి మాతలు నలభై నాలుగు కన్నది ఆశీర్వాదం ఉండాలి గ్రేటు చాలా చాలా గ్రేటు నిజంగా మన చరిత్రలో నిలిచిపోద్దు మా అమ్మ ఆఫ్ ఎవరికి అడిగినా చెప్తుంది ఎంతమంది పిల్లలు సగం పిల్లల్ని హాస్టల్లో పారేసిందంట మా అమ్మ అదే యూ థ్రోయింగ్ రైట్ యూ థ్రోయింగ్ రైట్ ఎంత గట్టిగా ఉన్నారో పిల్లలు ఇరవై క్యాజులు బస్తా ఏమీ కాకుండా వదిలేస్తాంట గొప్పగా ఉంది ఇదో గుడ్ ఇదో పెరడు చూపిస్తాను చూడండి మీకు వ్యవసాయం వీళ్ళు ఏం కొనుక్కోరు అన్నిని ఇదిగో మొత్తం పెరడు పెరడ్లోని అన్నిని ఇదిగో అన్ని మొక్కలు ఇక్కడే ఉన్నాయి ఇదిగో మొక్కజొన్న కాఫీ చెట్టు ప్యూరు నీళ్ళు కూడా వేయక్కర్లేదు అలా విత్తనాలు వేస్తే చాలు ఇదంతా కాఫీ చెట్టు ఇదంతా కాఫీ చెట్టు ఇదో కాఫీ ప్యూర్ కాఫీ ఆర్గానిక్ కాఫీ ఆ తర్వాత అవన్నీ కసావ చెట్లు మొత్తం అదంతా కసాబ మొక్కజొన్న రూపాయి కొనుక్కోకర్లేదు నాలుగు మందికి కాఫీలు ఇవి కాఫీ ఇవే ఇదే కాఫీ చేసుకుని కాఫీకి వెళ్ళక్కర్లేదు మామ ఒక చెప్పు అసలు పిల్లల్ని ఈజీగా కనాలంటే చెప్పు చంద్ర కితున్నాయి బాంకా మామ ఇండా చాలా అమ్మ ఏది చెప్పింది తెలుసా కష్టపడి పని చెయ్యాలా మంచి ఫుడ్ తింటే ఈజీగా కనేస్తారట చాలా ఈజీగా కనిసేస్తారు సో ఎలా ఎలా కన్నావు నువ్వు పిల్లల్ని ఫస్ట్ ఐదు ఫస్ట్ తర్వాత ఐదు మళ్ళీ ఆ తర్వాత డబ్బా మూడు మూడు ఐదులు పదిహేను తర్వాత ముగ్గురు ఆ తర్వాత ముగ్గురు ఆ తర్వాత ముగ్గురు ఆ తర్వాత ఇద్దరు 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 ఐదుగురు సార్లు ముగ్గురు మూడు సార్లు ఐదుగురు మూడు సార్లు మూడు మూడులో తొమ్మిది మూడు ఐదులు పదిహేను మొత్తం అంతా కలిపి నలభై నాలుగు మంది పన్నెండో సంవత్సరంలో పెళ్ళి అయింది పెళ్ళి అయినంటే అంకుల్ గారు యుద్ధం స్టార్ట్ చేశారు పదమూడు సంవత్సరాలకి ట్విన్స్ తర్వాత పద్నాలుగో సంవత్సరాలకి ఐదుగురు పదహారో సంవత్సరాలకి ఐదుగురు పద్దెనిమిదో సంవత్సరాలు ఐదుగురు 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 మొత్తం మొత్తం మామూలుగా కాదనమాట అంకుల్ గారికి భయం వేసి పారిపోయారు ఈ పిల్లల్ని నేను కాయలేని తల్లిలో నీకు దండం అని చెప్పి పారిపోయారు ఏది ఏ మామూలుగానే పిల్లలు పుట్టేస్తుంది ఏడ్ చేస్తాం కొంచెం కరుపులో ప్రాబ్లం ఇది ఉంటుంది ఏది జన్యుపరమైన ప్రాబ్లమ్స్ ఉంటే ఇలాగా అయినా ఒక గంటలో ప్రతి ఒక్కరికి నలుగురు వేసి పిల్లలు ఏం కాకుండా కనేస్తారు నిజంగా గ్రేటు మనం ఇద్దరు పిల్లలకి అనడానికే చచ్చిపోతాం బాబో ఈ అమ్మబాబు అనేసి అలాంటిది మామగారు ఇన్ని మంది పిల్లలకు జన్మనిచ్చారంటే చేతులైతే దండం పెట్టాలి నిజంగా గ్రేట్ కదా మీరు అనొచ్చి నలభై నాలుగు మంది పిల్లలతో మామ ఒకటి ఎయిట్ అండి ఇదే ఇదే కసాబో ఇదే ఎయిట్ అనుకున్న కరెపానలు దొంపలు ఎన్ని కరపానం ఇదిగో అన్ని పీక్కొని తింటే భూమి చాలా సారవంతమైంది ఇదిగో దంతా ఆలదే ఎన్ని ఉన్నాయో వంద ఒక మూడు నెలలు కూర్చొని తిన్నా ఏమవ్వు అంతా చూపిస్తాను ఆగండి ఇదిగోండి ఇలాగా మామ ఇల్లు ఇంటి చుట్టూ వేసుకున్నారు వేసుకొని ఆ దొంపలు తీసుకొని తింటున్నారు అందరూ అంతే ఇంటి మట్టి మంచి సారవంతమైన మట్టి అదిగోండి ఇదిగోండి చూసారా ఆ సవా ఎంత బాగుందో దీనికి ఆ సవా అంటారు కరపైన దుంప చాలా మంచిది హెల్త్కి అమ్మ తల్లి నీకు ఇంగ్లీష్ వచ్చు మీ అమ్మ గురించి రెండు మొక్కలు ఏ అంటే అందరినీ బాగా చూసుకుంటుందని పిల్లల్ని స్కూల్కి చదివించలేక స్కూల్ ఈఎంఐ పెట్టుకుంది అది అదే స్కూలు ఇంకా ఈఎంఐ టీచరు అన్ని ఈఎంఐ చెప్తుంది నిజంగానే ఇం అన్నీ చెప్తుంది నిజంగానే సో స్కూల్ పెట్టి ఒక స్కూల్ పెట్టి స్కూల్లో అందరి పిల్లల్ని నలభై మంది పిల్లల్ని చదివించలేక సొంతంగా స్కూల్ పెట్టేసి ఆ స్కూల్కి ఒక టీచర్ని పెట్టి టీచింగ్ చెప్పేస్తుంది మరేం చేస్తాం నలభై నాలుగు ఎవరిస్తారు ఏది నలభై నాలుగు మంది పిల్లలకి ఫుడ్ రోజు ఎవరిస్తారు ఎవరిస్తారు ఇదిగా పిల్లలందరూ కష్టపడి తినడం కోసమే కష్టపడాలి ఎవరిస్తారు నిజంగా పరిస్థితులు మామూలుగా లేవు ఇప్పుడు గర్భసంచి పోయాక క్యాన్సర్ ఏదో వచ్చిందట స్కిన్ క్యాన్సర్ను ఏదో క్యాన్సర్ వచ్చిందట మా పరిస్థితులు బాగలేదండి అని చెప్తుంది మా అమ్మగారు అలాగా అంతే మనం ఇద్దరు ఓ ఇది అయిపోతాం కానీ మామగారు నలభై నాలుగు మంది పిల్లలకి ఆంటీ గారు నలభై నాలుగు మా అమ్మ నలభై నాలుగు సంవత్సరాలు అయ్యింది నలభై నాలుగు మంది పిల్లలకి అన్నారు నిజంగా ఆ మామూలు విషయం కాదు

గాలరే నీ పేరు పేరేటమ్మా సిగ్గుపడిపోతుంది నీ పేరు ఏ ఫైనలీ ఈజ్ ద బాస్ మ్యాన్ ఏట్రా తింటున్నావు నీ పేరేట్రా ఏదో తినేస్తున్నాను అది ఏటో తినేస్తుండ్రు ఎవరికి తప్పకుండా డక్కుడును బాగుంది పాపం ఇన్ని మంది పిల్లలు అంటే మామూలు విషయం కాదు ఎంత ఖర్చు అవుతుందో పాపం నిజంగా తలుచుకుంటే బాధ అనిపిస్తుంది అంకుల్ గారికి ఒక కాలే ఉంది ఒక కాలుతోనే ఇంతమంది పిల్లలను పుట్టించారు అంకుల్ గారు పారిపోయారు ఇల్లు వదిలి ఊరు వెళ్తే గివేవే కింద తెస్తాయి మరి ఒకగండ మామ నుంచి ఇద్దరు పిల్లల్ని గివేవే తెస్తాను ఎవరికి కావాలో చెప్పండి ఇద్దరు పిల్లలు ఇదిగో వీలే ఫ్రెష్గా పుట్టారు ఒక మామగారు మనవరాళ్ళు ఇంటి గారు నాకా నాకే ఇచ్చింది మా మామూలు బ్రాహ్మణ మామూలుగా లేదు అందరికీ కొనేసి ఒక ఇంటిని పెంచే తల్లి మాతృమూత్రులు అందరికీ ఒక దండం అమ్మ అందరూ చూపించండి మొత్తం అందరికీ చూపించండి వీడియోని ప్రతి తెలుగు వాళ్ళు ప్రతి తెలుగు వాళ్ళలో ఉన్న ఆడవాళ్ళందరూ ఈ వీడియో చూడాలి మామ ఒకగండా గురించి చరిత్ర చరిత్రగా చెప్పుకోవాలి మన ఊరూరు ఇద్దరు పిల్లలకే తలనొప్పి వస్తుంటే మనం నలభై నాలుగు మంది పిల్లలు తన తల్లి

అది మన వాటర్ మేల మన పార్టీ బాయ్ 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 అందరికీ బాయ్ మంచిది అందరం జాగ్రత్తగా ఉండండి బాగా చదువుకోండి బాగానే మంచిది అరే బాగా చదువుకో నువ్వు బాగా చదువుకో బాగా చదువుకో నువ్వు బాగా చదువుకోవాలి బాయ్ బాయ్ అరే నువ్వు నువ్వు తంతేం రా బాగోదు బాయ్ అందరు ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను మామ ఒక గారిది వీడియో నిజంగా గ్రేట్ నిజంగా కదా అందరూ తెలుగు చూసి నవ్వుకోండి సరదాగాన మీకు చాలా దూరం వచ్చి తీసాను డబ్బులు ఇచ్చాను ఒక పదిహేను వేల రూపాయలు ఇచ్చాను పన్నెండు పదిహేను వేల రూపాయలు చిల్లర సామాన్లు తెచ్చాను అన్నీ తెచ్చాను అన్ని ఇచ్చాను ఎనివే మీకు నచ్చిందని అనుకుంటాను రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఈ వీడియో ఎంతతో సమాప్తం అండ్ జై హింద్